హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు తెల్లవారుజామున మళ్ళీ మా ఏరియాలో స్నో పడింది. అయితే ఏంటన్నా, స్నో పడిన ప్రతిసారి నువ్వు వీడియో తీస్తూ ఉంటే మేము చూడాలా అంటారేమో. యాక్చువల్గా మా ఏరియాలో ఒకసారి స్నో పడ్డమే ఎక్కువ, కానీ ఈ సీజన్కి ఇది మూడోసారి స్నో పడ్డము.
చూడండి, అసలు ఫస్ట్ టైం సెకండ్ టైం కంటే కూడా ఈసారే ఎక్కువ పడిందనమాట. యాక్చువల్గా 2 డేస్ నుంచి టెంపరేచర్ పెరుగుతూ ఉంది. ఇంకా వింటర్ అయిపోయిందిలే, ఎండ వచ్చేస్తుంది, హ్యాపీగా తిరగొచ్చు అనుకున్నాము. కానీ మళ్ళీ స్నో పడింది. ఈ వెదర్ చేంజెస్ వల్ల ఇన్నిసార్లు స్నో పడుతుందన్నమాట. స్నో పడ్డప్పుడు కొంతమంది ఇలా స్నో మ్యాన్ని తయారు చేస్తూ ఉంటారు. చూడండి ఎంత క్యూట్గా రెడీ చేశారో కదా. ఇది వచ్చేసి స్నో మమ్మీ, పక్కన స్నో బేబీ, ఇంకొక చిన్న స్నో బేబీ అనమాట. సో ఈ స్నో ఫ్యామిలీ చాలా క్యూట్గా ఉంది కదా. ఇలా స్నో పడ్డప్పుడు కొన్ని చెట్లు అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. దూరంగా నుంచి చూస్తే ఈ చెట్లకి పూలు పూసినట్టుగా ఉంది కదా. నాకైతే చాలా నచ్చింది. చూడండి, మంచు పూలు పూసినట్టుగా ఉందన్నమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొరియా గురించి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.